హలో అందరికీ, welcome back to my channel. I'm Siri, Konaseema పిల్ల.
ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే మేకకాళ్ళ పులుసు చేస్తున్నాను. మటన్ పాయ అని కూడా అంటారు కదా. ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసి చేశారంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. రోటీస్లోకి కానీ రైస్లోకి కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ పాయ చేయడం పెద్ద ఎక్కువ ప్రాసెస్ కాకుండా ఈజీగా చేసేయచ్చు. ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దాం. ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మటన్ పాయ చేయడానికి 4 మేకకాళ్ళను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసి ఉంచాను. వాష్ చేసేటప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు వేసి వాష్ చేసినట్లయితే స్మెల్ అనేది ఈజీగా పోతుంది. వీటిలోకి పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని కుక్కర్ మూత పెట్టి 10 విజిల్స్ వేయించుకోవాలి.
మసాలా పేస్ట్ ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 ఇంచ్ అంత సైజులో ఉన్న 3 ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి.
ఈ ఎండు కొబ్బరి ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, 2 యాలకులు, 4-5 లవంగాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క వేసుకొని హాఫ్ మినిట్ వేయించుకోవాలి. వీటిని పక్కకు తీసుకొని 2 స్పూన్స్ నువ్వులు, 2 స్పూన్స్ గసగసాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి త్వరగానే వేగిపోతాయి కాబట్టి హాఫ్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. వీటిని కూడా పక్కకు తీసుకొని వేయించుకున్న స్పైసెస్ అన్నిటిని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బౌల్లోకి మీడియం సైజులో ఉన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని వేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 10 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ మేకకాళ్ళ పులుసులోకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న 3 ఉల్లిపాయల్ని పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకున్నట్లయితే ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న 2 టమాటాలను పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేవి మెత్తని గుజ్జులాగా ఉడికే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు అనేవి ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న మేకకాళ్ళను వాటర్తో పాటు వేసుకోవాలి. రుచికి తగ్గట్లుగా 3 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే 1 స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. అలాగే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ముందు కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి గుర్తుపెట్టుకొని సరిపడింది వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా చింతపండు పులుపుని వేసుకోవాలి. కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మేకకాళ్ళ పులుసు రెడీ అయిపోయినట్లే. ఈ మేకకాళ్ళ పులుసు అనేది కొంచెం లూజ్గా ఉండాలి అనుకుంటే 5 మినిట్స్ ముందు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.